దేవుడు దావీదు కుటుంబానికి తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నటువంటి దేవుణ్ణి బట్టి దావీదు కుటుంబము అంతకంతగా వర్ధిల్లుతా ఉన్నది, హెచ్చింపబడతా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరొక మాట కూడా ఈ రీతిగా రాయబడి ఉన్నది. అదే ఏడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనం చూద్దాము.
కాబట్టి నీవు నా సేవకుడవు
కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, గొర్రెల కాపరుల్లోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలీయులకు నా జనుల మీద అధిపతిగా నియమించి తిని.
దావీదుతో ఇలాగు చెప్పుము. సైన్యములకు అధిపతియగు నీకు సెలవిచ్చినదేమనగా గొర్రెల కాపరిలోనున్న గొర్రెల దొడ్డిలో తీసి ఇశ్రాయేలీయులకు నా జనుల మీద అధిపతిగా నియమించితిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ కింద మాటలో చదివితే అక్కడ కూడా అంటాడు, దేవుడు నీకు తోడుగా ఉండటాన్ని బట్టి దావీదు కుటుంబము అంతకంత వర్ధిల్లుతూ వస్తూ ఉన్నది. దావీదు కుటుంబము అంతకంత హెచ్చించబడుతూ వస్తూ ఉన్నది. దావీదుకి తన జీవితములో ఇదిగో గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వాడు గొర్రెల దొడ్డిలో నుంచి రాజ్యభవనంలో సింహాసనములో అధిపతిగా దేవుడు నియమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏమై ఉన్నదని అంటే దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు.